Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. నిన్న మనకి జరిగిన యాస్ సార్ లైవ్ Q&A section అంటే ఆల్రెడీ పూర్తిగా అయిపోయిన వీడియోలో నిన్న మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వీడియో అనేది అందరూ పోస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మన యాస్ సార్ ఎటువంటి ప్రశ్నలకి ఎటువంటి జవాబులు ఇచ్చారు, మెయిన్ మనకు అవసరమైన క్వశ్చన్లు మాత్రమే తీసుకున్నానండి. మిగతా మోటివేషన్ కానీ ఏమీ ఉండవు ఈ వీడియోలో, ఓన్లీ ఫేస్ టు ఫేస్గా ఉన్నట్టే ఉంటాయి క్వశ్చన్లు అన్నీ. ఓకేనా? కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం కూడా మీకు క్లారిటీ వస్తే ఎంత టైం పట్టచ్చు, ఎప్పటికల్లా అమౌంట్లు రావచ్చు, అసలు ఎస్సీసీ కేసు అయిందా లేదా, ఇవన్నీ కూడా మీకు పూర్తి క్లారిటీ అనేది ఈ వీడియోలో ఉంటుంది. కానీ వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా నిన్న చెప్పిన పాయింట్ మళ్ళీ దీంట్లో కూడా వచ్చింది. నెక్స్ట్ చాప్టర్లో మనం ఏమైనా పే చేసే అవసరం కానీ అవకాశం కానీ ఉందా అంటే, నెక్స్ట్ చాప్టర్లో మనకి ఏదైతే రిలీజ్ చేస్తారో ఆ చేసినప్పుడు మళ్ళీ మనం జోబు నుంచి డబ్బులు కట్టాలా అంటే, ఆల్రెడీ మన వేస్తారు గతం వీడియో అంటే మెయిన్ వీడియోలో కూడా చెప్పారు, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఫౌండర్స్కి ఇంకో డౌట్ వస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్ కాదంటున్నారంటే మరి ఇది మన ONPASSIVE లాగా లైఫ్ టైం రాదా అని చెప్తున్నారండి. దానికి సంబంధించి అయితే మన యాస్ సార్ అయితే పూర్తి క్లారిటీ ఇవ్వలేదు. బట్ ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్ కాదు అని మాత్రం చెప్పారు. అలాగే MLM కాదని చెప్పారు, ONPASSIVE 2.0 కాదన్నారు, అలాగే ఇది రీఫర్బిష్డ్ కాదన్నారు, మొత్తాన్ని కూడా చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఇందులో కూడా మనకి ఏమైనా ఆటోమేటిక్గా ట్రాఫిక్ని ఇస్తారా అంటే దానికి సంబంధించి చేస్తారు, ఎక్కడ కూడా క్లారిఫికేషన్ ఇవ్వాల. అంటే కొత్త చాప్టర్లో మనకు సంబంధించి మనకు దాంట్లో కూడా మన ఓపీ లాగా ఆటోమేషన్ ద్వారా మనకి టీంని ఇస్తారని చెప్పి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. కాబట్టి పూర్తిగా అది ఎస్టాబ్లిష్ అయ్యి వచ్చేదాకా ఆయన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. ఒకేసారి దాని గురించి కూడా మనకి ఏమీ తెలియదు. ఒకటి మాత్రం మనకి మంచి విషయం ఏంటంటే వచ్చే దాంట్లో మనం మళ్ళీ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు అన్నారు కాబట్టి ఇది మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? నెంబర్ 2 ఏంటంటే ONPASSIVE కంపెనీ ఏమీ మూతపడిపోలేదు, అలాగే ONPASSIVE కంపెనీ అనేది ఎక్కడికి వెళ్ళిపోలేదు, కేవలం కొద్దిగా స్లో అయింది అంతే అని చెప్పి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. ఎందుకు స్లో అయింది ఆల్రెడీ మనం చెప్తున్నా ఉన్నాం, మళ్ళీ అది రిపీట్ చేయదలుచుకోలేదు. కొన్ని ప్రాబ్లమ్స్ కేసు వల్ల కొద్దిగా స్లో అయింది. ఓకే, ఇప్పుడు మనం కేసు దగ్గరికి వద్దాం. ప్రజెంట్ జరుగుతున్న ఎస్సీసీ కేసు మనకి ఎంతకాలం టైం పట్టచ్చు అన్నట్టుగా కూడా మనకు కొన్ని డౌట్స్ వస్తాయి. ఆ యొక్క Q&A సెక్షన్లో యాస్ సార్ చెప్పిన ఆన్సర్ ప్రకారం దాదాపు ఈ ఎస్సీసీ కేసు అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వాల, ఇంకా దానికి 20 రోజుల నుంచి 60 రోజుల దాకా టైం పట్టే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పారు. ఒకసారి కావాలంటే మీరు కూడా వీడియో చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? 20 రోజుల నుంచి 60 రోజుల దాకా ఈ ఎస్సీసీ కేసు అనేది అవ్వడానికి ఛాన్స్ ఉంది. అంటే పూర్తిగా క్లోజ్ అవ్వడానికి, క్లోజ్ అయినట్టు మనకి అక్కడ దాంట్లో రావాలి, అక్కడ మొత్తం జరగాలండి. జస్ట్ ఏంటంటే మనకి కోర్టు అనేది మనకి టైం ఇచ్చింది 7వ తారీఖు, 7వ తారీఖు రేపే. బట్ ఏంటంటే దీంట్లో ఎప్పటికల్లా అప్డేట్ అయ్యిద్ది యాజ్ సార్ మళ్ళీ నెక్స్ట్ వెబినార్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా మనకి ఇవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఒకవేళ ఏమైనా ఛాన్స్ ఉంటే ఈ వారంలో కూడా మన యాజ్ సార్ ఒక మీటింగ్ పెట్టడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఎస్ఈసి కేసు గురించి మనం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాలా తీసుకోకూడదా అంటే ఎస్ఈసి కేసుకి మనం జరుగుతున్న ప్రాసెస్కి కొద్దిగా మన యాజ్ సార్ అయితే ప్రజెంటు సెట్టింగ్ ఉందన్నమాట. ఈజీగా చెప్పుకోవాలంటే ఎస్ఈసి కేసు అనేది కంప్లీట్గా పూర్తి అవ్వకుండా మనకి ఏవైతే హోల్డ్ అయినాయో, అంటే ఏవైతే యుఎస్ఐ గవర్నమెంటు అలాగే యుఏఈ గవర్నమెంటు, యుఎస్ఏ గవర్నమెంట్లో కేసు కంప్లీట్ అయిన తర్వాత యుఏఈలో మన డబ్బులు 52 మిలియన్స్ 30 మిలియన్స్ ఇవన్నీ కూడా హోల్డ్ అయినాయి కదా. ఈ హోల్డ్ అయిన డబ్బులు వెనక్కి రావాలంటే ఎస్ఈసి కేసు కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ దుబాయ్ గవర్నమెంట్ మన యొక్క డబ్బుని రిలీజ్ చేస్తుంది. అది పూర్తిగా కంప్లీట్ అయ్యేదాకా మనకి ఎటువంటి రిలీజ్ అనేది చేయదన్నమాట. కాబట్టి అది రిలీజ్ చేయకపోతే మన ఎవరికి కూడా అమౌంట్లు రావు. కాబట్టి దయచేసి అందరూ గమనించాల్సింది ఏంటంటే ఒకటే థీరీ అండి. ఇప్పుడు మొత్తం ఉన్నదంతా ఒకటే థీరీ, కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా చెప్తాను చూడండి. మనకి నెక్స్ట్ చాప్టర్లో అయితే పేమెంట్లు కట్టవసరం లేదు, కానీ మనం నెక్స్ట్ చాప్టర్ మనకి యాజ్ రిలీజ్ చేయాలన్నా లేదా ప్రజెంట్ మనకి ఉన్న సిచ్యువేషన్లో మనకి డబ్బులు ఏ రకంగా ఇవ్వాలన్నా పూర్తిగా ఎస్ఈసి కేసు పూర్తి అయిన తర్వాత యుఏఈ గవర్నమెంట్ దగ్గర హోల్డ్ అయ్యి ఉన్న అమౌంట్ను యాజ్ సార్ దగ్గరికి వాళ్ళు రీఫండ్ చేయడం జరుగుతుంది. యాజ్ సార్ దగ్గరికి ఎప్పుడైతే వెళ్తుందో ఆ అమౌంట్ అప్పుడు మన దగ్గరికి వస్తుంది. ఓకేనా? అంతేగాని డైరెక్ట్గా దుబాయ్ గవర్నమెంట్ మనందరికీ అమౌంట్ సపరేట్గా ఏది కదండి, అది మళ్ళీ మన కంపెనీ దగ్గర రావాలి. కంపెనీ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ సార్ ఇస్తారు. ఇక్కడ మళ్ళీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, మరి సింగిల్ ఫౌండర్ పరిస్థితి ఏంటంటే టీంలో వాళ్ళకి వేస్తారంటే దీనిపైన కూడా మన యాజ్ సార్ క్లారిటీ ఇస్తారు. ఇస్తే అందరికీ ఇస్తారండి సమానంగా. ఇక్కడ టీం ఉన్న వాళ్ళకి సపరేట్గా హోదా ఉంటుంది, టీం లేని వాళ్ళకి ఏమీ ఉండదు, ఇలాంటిది ఏమి ఉండదు. ఎవరైనా ఆన్ పేస్లో ఒకటే, ఎవరైనా సరే ఆన్ పేస్లో ఫౌండరే. ఓకేనా? కాబట్టి దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ 20 రోజుల నుంచి 60 రోజుల్లో మనకు పూర్తిగా ఈ కేసుకి సంబంధించి హడావుడి అనేది పూర్తిగా తెలుస్తుంది. దాంతోపాటు నెక్స్ట్ చాప్టర్ అనేది ఏ రకంగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రోడక్ట్స్ వస్తాయి, అవి మనకు ఫ్రీగా వస్తాయా పెయిడ్గా వస్తాయా అంటే మనకైతే ఫ్రీగా ఇన్వెస్ట్మెంట్ లేదని చెప్పారు. బట్ అది కస్టమర్స్ కూడా మరి ఏ రకంగా యూజ్ ఉంటుంది అనేది మనకు తెలియాలి. అలాగే ఇంకోటి కూడా ఆయన ఏం చెప్పారంటే ఆన్పేసివ్ కంపెనీలో చేసినట్టుగా ఇందులో ఎటువంటి హడావిళ్ళు ఉండవు. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, హైప్ క్రియేషన్ ఉండదు. అంటే అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడము, మార్కెటింగ్లు చేయడము, బ్రాండింగ్లు చేయడము, ఇవన్నిటికి డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు సింపుల్గా మన ద్వారానే వెళ్తే బయటికి వెళ్తుందన్నమాట. అంటే నెక్స్ట్ చాప్టర్లో ఏవైతే ప్రోడక్ట్స్ వస్తాయో ఆ ప్రోడక్ట్స్ అనేవి మన ద్వారానే బయటికి వెళ్ళడానికి ఛాన్స్ ఉన్నాయి. అంతేగాని మార్కెటింగ్లు చేసి, బ్రాండింగ్లు చేసి, క్యాంపెయినింగ్లు చేసి డబ్బులు లాస్ చేసుకోవడానికి, హైప్ క్రియేషన్ చేసుకోవడానికి అయితే యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంట్రెస్ట్ చూపించట్లే. ఎందుకంటే గతంలో ఇవన్నీ అడావులు చేసి బుర్జ్ ఖలీఫా మ్యాథ్, మెట్రో స్టేషన్లు అవి ఇవన్నీ తీసుకున్నా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం ఇప్పుడు ఆగేమాట. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉండకూడదనే నెక్స్ట్ చాప్టర్ సింపుల్గా ఈజీగా అయితే మనకి లాంచ్ చేస్తారు. అది కూడా కేసుకి తర్వాత చేయడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ ఉన్నాయి. అంటే కేసు కంప్లీట్ అయిన తర్వాతే అది కూడా లాంచ్ చేయడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నాయి. అప్పుడు ఈజీగా మనం పీస్ఫుల్గా వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, ప్రజెంట్ ఎస్ఈసి కేసు ఉంది కాబట్టి మనకి ఏదైతే బ్యాక్గ్రౌండ్లో ప్రాసెస్ జరుగుతుందో అది పూర్తిగా ఆగిపోయిందా, అంటే వెనకాల ప్రోడక్ట్స్ తయారు చేయడం కానివ్వండి, ఇంకా మిగతా ఏవైతే ఆన్ పేస్కు సంబంధించిన విషయాలు కానివ్వండి మొత్తం ఆగిపోయా అని చెప్పి కొంత డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కేసుకి దానికి సంబంధం లేదు. అంటే కేసు ఉందని చెప్పి మన వెనకాల ఎంప్లాయీస్తో పనులు చేయించుకోకపోవడము, కేసు ఉంది కదా అని ప్రొడక్ట్స్ ఆపేయడం ఇలాంటివి ఏమి ఉండదండి. కేసు ఉన్నా సరే ప్రొడక్ట్స్ అన్నీ రన్ అవుతాయి. ఎందుకంటే మనం ఇక్కడ గమనించాల్సిందండి, ఎస్ఈసి కేసు అయిన తర్వాత కూడా మనం ఓకనెక్ట్ వాడాము, దాదాపు 1 ఇయర్ వాడాం అంతే కదా. ఎస్ఈసి కేసు పడిన తర్వాత కూడా 1 ఇయర్ మనం ఓ కనెక్ట్ వాడాం, మిగతా ప్రొడక్ట్స్ వాడాం, ఎంప్లాయీస్ కూడా దాదాపు 1 ఇయర్ దాకా వర్క్ చేశారు. బట్ ఏంటంటే అమౌంట్లు హోల్డ్ అవ్వడం వల్ల, ఎవరికి అమౌంట్లు సరిగ్గా అందకపోవడం వల్ల మొత్తం అంతా క్రాష్ అయింది. దానివల్ల మనకి నెగిటివిటీ వచ్చింది. దానివల్ల మనకి ఎవరైతే మన దొరకని దొంగలు ఉన్నారో మన కంపెనీలో వారందరూ దొరకడం జరిగింది. గుడ్ ఆర్ బ్యాడ్, మంచో చెడుకో మనకంతా కూడా ముందుగానే తెలిసిందన్నమాట. ఎక్కువ బిజినెస్ అయిపోయి ఒకేసారి ఎక్కువగా ఇబ్బంది పడ్డం కన్నా ఈ తక్కువ బిజినెస్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేది మనకి క్లారిఫై అయినాయి కాబట్టి మనకు పూర్తిగా క్లారిటీ అనేది వచ్చింది. ఓకేనా? కాబట్టి మనం అందరం కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏదో లేట్ అయిపోతుందో లేకపోతే ఇంకేదో జరుగుతుందని బాధపడేదానికన్నా ప్రాబ్లమ్స్ ఏం వచ్చినా సరే మనం ముందుగానే వచ్చినాయి, కంపెనీ ముందుగానే ఐడెంటిఫై చేసింది కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ నుంచి తప్పుకుంటే మనం పీస్ఫుల్గా మార్కెట్లోకి వెళ్ళొచ్చు అన్నట్టుగా ఆలోచించండి. ఎస్ఈసి కేసులు ఇవన్నీ అడావుళ్ళు గడావుళ్ళు అయిపోతే మన కంపెనీకి ఎటువంటి రిమార్క్ ఉండదు. ఎటువంటి రిమార్క్ లేనప్పుడు కంపెనీ పీస్ఫుల్గా ముందుకు వెళ్తుందన్నమాట. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ఎస్ఈసి కేసు పడినప్పుడు మామూలుగా వేరే కంపెనీలకైతే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ కూడా ఎస్ఈసి కేసు పడినప్పుడు వాళ్ళు తేరుకోలేకపోయారు అన్నమాట. ఎందుకంటే మ్యాక్సిమం చాలా కంపెనీల మీద ఎస్ఈసి కేసు అనేది పడడం జరిగింది. ఏముందంటే ఒక వ్యక్తి ఉంటారు, ఆ కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకోకుండానే కంపెనీలో ఏదో అమౌంట్ రాలేదనో లేకపోతే ఇంకేదైనా ఇతర కారణాల చేత ఎస్ఈసి కేసు పెడతాడు. బట్ ఏంటంటే ఆ ఎస్ఈసి కేసు పెట్టడం క్యాజువల్గానే అయిపోద్ది. కానీ ఎస్ఈసి కేసు నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మనం పర్ఫెక్ట్గా ఉండాలి. పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఎస్ఈసి కేసు నుంచి బయటపడతాం, అంతేగాని అంత తేలిగ్గా ఎస్ఈసి కేసు నుంచి బయటపడలేరన్నమాట. కాబట్టి మన కంపెనీ చాలా వరకు చివరి దశకు వచ్చింది. కేవలం 2 సంవత్సరాల లోపే ఎస్ఈసి కేసు అనేది చివరికి రావడం అనేది ఒక విషయం, మంచి విషయం అన్నట్టుగా కూడా ఇక్కడ వేస్తారు అయితే మనకి Q&A సెక్షన్లో చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి పూర్తిగా ఎస్ఈసి కేసు కంప్లీట్ అయ్యే వరకు మనకు ప్రొసీజర్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది తప్ప మనం ముందుకు తెస్తారా లేదనేది మ్యాక్సిమం క్లారిటీ లేదు. తేవడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ లేదన్నమాట. ఎందుకంటే మళ్ళీ తెచ్చి కేసు అని అనడం వల్ల మిగతా ఎవరైతే ఉన్నారో దీంట్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వెనకడుగు వేసే అవకాశం ఉంది. కాబట్టి అది మొత్తం హడావిడంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్గా మేము ఎటువంటి ముద్దాయిలం కాదు, మేము మంచోళ్ళం అని మన మీద మంచి ఒపీనియన్ అనేది వాళ్ళకి వస్తుంది. కాబట్టి అప్పుడు ఎక్కువ మంది జాయిన్ అవ్వడానికి కానీ ఇంట్రెస్ట్ చూపించడానికి కానీ అవకాశాలు అనేవి ఉంటాయి. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా ఎస్ఈసి కేసు కంప్లీట్ అవ్వడానికి మనకి 20 రోజుల నుంచి 60 రోజుల్లో పూర్తిగా దానిపైన క్లారిటీ వస్తుంది. దాని తర్వాత ఈ 60 రోజుల్లోపే మనకు సంబంధించిన ఏవైతే ప్రోడక్ట్స్ కానీ ఏ కానీ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ యాజ్ సార్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకి మీటింగ్లో కూడా చెప్తారు. ఓకేనా? కాబట్టి దయచేసి ఎవరు కూడా అమౌంట్లు మళ్ళీ ఈ నెలలో వచ్చేస్తాయి అని చెప్పి ఫిక్స్ అయినట్టయితే కొద్దిగా మైండ్ ప్రశాంతంగా ఉంచుకోండి. వస్తే చాలా చాలా హ్యాపీ, మనందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ రాకపోతే బాధపడద్దు. ఓకేనా? ఎందుకంటే ప్రొసీజర్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరగకుండా మన సొంతంగా ఈరోజు వస్తుంది, రేపు వస్తుంది, నెలాఖరికి వస్తుంది, ఎన్ని నెలలు బట్టి మనం అనుకుంటూనే ఉన్నాము. కానీ యాజ్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారు కదా, అక్కడ ఏమి ఇచ్చారు? ఎస్ఈసి కేసు కంప్లీట్ అవ్వందే దుబాయ్ గవర్నమెంట్లో హోల్డ్ అయిన డబ్బులు రావు. దుబాయ్ గవర్నమెంట్లో డబ్బులు హోల్డ్ అయిన డబ్బులు మన యాజ్ సార్ చేతికి రాకుండా యాజ్ సార్ ఎవరికి ఇవ్వలేరు. పోనీ యాజ్ సార్ దగ్గరికి రాగానే టక్మని చెప్పి ఒకేసారి ఎంతమంది అయితే ఇచ్చారో అంతమందికి ఇవ్వాలన్నా ముందు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవాలి. ఎంతమంది ప్యాకేజీలు కట్టారు, ఎంతమంది ప్యాకేజీలు కట్టలేదు, ఎంతమంది ఫౌండర్స్ ఉన్నారు, ఎంతమంది అఫిలియేట్స్ ఉన్నారు, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎంతమంది అకౌంట్ బ్లాక్ అయినాయి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇవ్వాలి. ఇదంతా పెద్ద ప్రొసీజర్ అన్నమాట. ఇదేమో 1-2 రోజుల్లో అయిపోయే ప్రొసీజర్ కాదు. ఎందుకంటే ఒక 50 మంది 100 మంది పోనీ ఒక 20-30 వేల మంది అయినా ఈజీగా అయిపోద్ది. కానీ కొన్ని లక్షల మంది ఉన్నప్పుడు ప్రతిదాన్ని వెరిఫై చేసుకుని ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇదంతా పెద్ద ప్రొసీజర్ అండి. కానీ మీకు ఇంకో డౌట్ రావచ్చు, గతంలో కూడా సార్ 60 రోజులు అన్నారు కదా, 60 రోజులైనా ఆల్రెడీ 30 రోజులు అయిపోయింది కదా అంటే, ఆయన ఇప్పుడు కూడా ఏమంటున్నారు, 20 రోజుల నుంచి 60 రోజులు అన్నారు. అంతేకాని ఖచ్చితంగా 60 రోజులే అని అనలేదు. బట్ నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, జూన్ నెలాఖరు దాకా టైం వేసుకుంటున్నానని. జూన్ నెలాఖరు లోపు మనకి చాలా విషయాలపై క్లారిటీ రావచ్చని కూడా యాజ్ సార్ మొదటి వెబినార్లో ఎప్పుడు చెప్పారో అప్పుడైతే నేను జూన్ నెలాఖరైనా అనుకున్నాను అనమాట. కాబట్టి జూన్ నెలాఖరు దాకా టైం వేసుకుందాం, పోయేదే ఉందని ఎంతకాలం ఆగి ఇంకో 2 నెలల్లో పూర్తిగా క్లారిటీ అనేది వచ్చిందనుకోండి, పీస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ ఈ 2 నెలల్లో నా వీడియోల వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, అంటే నా వీడియోలు చూడడానికి మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఖచ్చితంగా నా వీడియోలు కూడా చూడాల్సిన అవసరం లేదు. కానీ నా వీడియోలు చూడడం అనేది మిగతా ఇన్ఫర్మేషన్ కూడా ఈ వాట్సాప్ గ్రూపుల్లో అవి కూడా లెఫ్ట్ అయిపోయి ప్రశాంతంగా ఉండండి. ఉంటే పూర్తిగా ప్రశాంతంగా ఉండండి, లేదంటే ప్రతిరోజు రోజుకో 10 నిమిషాలు మన వీడియో చూడండి, మీకు మ్యాక్సిమం ఏం జరుగుతుంది అనేది క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట. ఎటువంటి ఎక్స్ట్రా యాడింగ్ లేకుండా, అంటే మసాలాలు ఏమి యాడ్ చేయకుండా ఏది ఉందో అది మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఎవరికైనా బోర్ కొడితే నేనేం చేయలేను, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే నా యొక్క బాధ్యత, అంతకుమించి ఏం లేదు. ఓకేనండి, వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.